స్నేహితులారా, జీవితంలో మనం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటాం కదా. కొన్నిసార్లు నిస్సహాయంగా అనిపిస్తుంది. మనలోని ఏదో శక్తిని మనం నియంత్రించలేకపోతున్నామనిపిస్తుంది. కానీ అసలు ఆ శక్తి ఏంటి? దాన్ని మనం ఎలా నియంత్రించాలి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ఒక అద్భుతమైన కథ వినాలి. ఇది కేవలం ఒక కథ కాదు, మన జీవితాన్ని మార్చే ఒక పాఠం. ఇది మీకు అస్సలు తెలియని ఒక రహస్యాన్ని బయటపెడుతుంది. సిద్ధంగా ఉన్నారా? అయితే వినండి. పూర్వం ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయన చాలా దయగలవాడు. కాని ఆయనకు ఒక పెద్ద సమస్య ఉండేది. ఆయన దగ్గర నాలుగు అడవి గుర్రాలు ఉండేవి. అవి ఎంతటి అందమైన గుర్రాలంటే వాటిని చూడగానే ఎవరైనా ముగ్ధులవ్వాల్సిందే. కాని వాటిని ఎవరు కూడా లొంగదీసుకోలేకపోయారు. ఎంతోమంది శిక్షకులు వచ్చారు. వాటిని దారికి తెద్దామని ప్రయత్నించారు. కాని అవి ప్రతి ఒక్కరినీ క్షణాల్లో కింద పడేసేవి. రాజుకు ఆ గుర్రాలంటే ప్రాణం. వాటిని శిక్షించడం, కొట్టడం ఆయనకు ఇష్టం లేదు. అసలు వాటికి ఎలా శిక్షణ ఇవ్వాలో ఆయనకు పాలుపోలేదు. నా గుర్రాలను కొట్టకుండా ఎవరు దారికి తెస్తారు అని ఆయన దిగులు పడేవారు. రాజు ఒక ప్రకటన చేయించారు. ఎవరైతే నా ఈ అడవి గుర్రాలను కొట్టకుండా, శిక్షించకుండా దారికి తెస్తారో వారికి లక్ష బంగారు నాణేలు బహుమతిగా ఇస్తాను అని. రాజ్యంలో ఎంతోమంది ప్రయత్నించారు. కాని ఫలితం శూన్యం. అందరూ నిరాశపడ్డారు. రాజు కూడా ఆశ వదిలేసుకున్నారు. అప్పుడు ఒకరోజు ఒక యువ శిక్షకుడు రాజుగారి ఆస్థానానికి వచ్చాడు. అతని ముఖంలో ధైర్యం, కళ్లల్లో నమ్మకం. మహారాజా, నేను మీ గుర్రాలకు శిక్షణ ఇస్తాను అని అన్నాడు. రాజుకు ఆశ్చర్యం. అందరూ ఓడిపోయారు, నువ్వు ఎలా చేస్తావు అని అడిగాడు. ఆ యువకుడు, నాకు రెండు షరతులు ఉన్నాయి మహారాజా, వాటికి మీరు అంగీకరిస్తే నేను శిక్షణ ఇస్తాను అన్నాడు. రాజు అంగీకరించాడు. మొదటి షరతు, శిక్షణకు నాకు ఒక సంవత్సరం సమయం కావాలి. రెండో షరతు, నేను గుర్రాలతోనే జీవిస్తాను, వాటితోనే తింటాను, తాగుతాను, పడుకుంటాను. వాటి బాధ్యత పూర్తిగా నాదే. రాజు వెంటనే ఒప్పుకున్నాడు. మరుసటి రోజు ఉదయం యువ శిక్షకుడు ఆ గుర్రాలను ఒక పెద్ద మైదానంలోకి వదిలేశాడు. వాటిని కట్టేయలేదు, ఏ బంధాలు లేవు, అవి పూర్తిగా స్వేచ్ఛగా ఉన్నాయి. శిక్షకుడు కూడా ఆ మైదానంలోకి వెళ్లి వాటితో పాటు పరిగెత్తడం మొదలుపెట్టాడు. వాటిని తదేకంగా గమనించాడు. కొంతసేపటికి వాటికి తన చేతులతో ఆహారం పెట్టాడు. ఆ తర్వాత వాటి మధ్యనే పడుకుని నిద్రపోయాడు. వాటిని శుభ్రం చేశాడు, వాటితో ఆడుకున్నాడు. ఇదే దినచర్య ప్రతిరోజూ నెలల తరబడి కొనసాగింది. మెల్లగా, చాలా మెల్లగా ఆ అడవి గుర్రాలు శిక్షకుడిని స్నేహితుడిగా భావించడం మొదలుపెట్టాయి. వాటికి స్వేచ్ఛనిచ్చాడు, ప్రేమను పంచాడు. అవి కూడా అతన్ని ఇష్టపడటం మొదలుపెట్టాయి. ఆరు నెలల తర్వాత రాజు శిక్షణ ఎలా జరుగుతోందో చూడటానికి వచ్చారు. రాజుకు కళ్ళు చెమ్మగిల్లాయి. శిక్షకుడు గుర్రాలతో పరుగెత్తుతుంటే అవి అతన్ని ప్రేమగా అనుసరిస్తున్నాయి. ఇది నిజమా అని రాజు తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. ఒక సంవత్సరం పూర్తయింది. శిక్షణ పూర్తయిందని రాజుకు ఆహ్వానం అందింది. రాజు ఆతురతగా మైదానానికి వెళ్లారు. ఆ యువ శిక్షకుడు అద్భుతం చేశాడు.
అతను ఒక్కో గుర్రాన్ని స్వారీ చేస్తుంటే అవి ఎంతో ఉత్సాహంగా కదులుతున్నాయి. వాటిని చూస్తే అవి ఒకప్పుడు అడవి గుర్రాలని ఎవరూ నమ్మలేరు. రాజు ఆశ్చర్యపోయి, ఎంతోమంది విఫలమైన చోట నువ్వు ఎలా గెలిచావు అని అడిగాడు. అప్పుడు ఆ యువ శిక్షకుడు నవ్వుతూ, మహారాజా, నేను వాటికి స్వేచ్ఛనిచ్చాను. వాటితో కలిసి జీవించాను. అవి నన్ను స్నేహితుడిగా చూశాయి. నేను పరిగెత్తినప్పుడు అవి నన్ను అనుసరించాయి. కొన్ని రోజుల తర్వాత వాటిని స్వారీ చేయడం మొదలుపెట్టాను. మొదట్లో అవి నన్ను కింద పడేశాయి. కాని నేను పట్టు వదలలేదు. నెమ్మదిగా అవి నన్ను తమ వీపుపై కూర్చునివ్వడం అలవాటు చేసుకున్నాయి. ఆపై నాతో పాటు పరిగెత్తడం నేర్చుకున్నాయి. ఇది వాటికి ఒక అలవాటుగా మారింది. అంతే, ఫలితం మీ ముందు ఉంది అని చెప్పాడు. రాజు ఆనందానికి అవధులు లేవు. ఆయన శిక్షకుడికి వాగ్దానం చేసిన బహుమతి ఇవ్వడమే కాకుండా తన గుర్రాల పర్యవేక్షణకు శాశ్వతంగా నియమించాడు. ఈ కథ వినడానికి బాగుంది కదా? కాని దీని వెనుక ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఈ నాలుగు అడవి గుర్రాలు మరెవరివో కాదు, మనలో ఉండే నాలుగు ముఖ్యమైన భావోద్వేగాలే. అవి శిక్షణ లేకపోతే అడవి గుర్రాల్లా మనల్ని ఇబ్బంది పెడతాయి. అవేంటో తెలుసా? మనలోని నాలుగు గుర్రాలు. ఆందోళన, అయ్యో ఏమవుతుందో అని ప్రతి చిన్న విషయానికి కంగారు పడతాం కదా. ఆందోళన అనేది ఒక పరిష్కారం కాదు. అది కేవలం మన శక్తిని లాగేసుకునే ఒక అడవి గుర్రం. దీనిని నియంత్రించడానికి మనం ఆలోచించాలి, ప్రణాళిక వేయాలి, కానీ అనవసరంగా భయపడకూడదు. సానుకూల ఆలోచనలతో ఈ గుర్రాన్ని మనం దారికి తెచ్చుకోవాలి. కోపం, ఆవోయ్ కోపం కొన్నిసార్లు అవసరమే. అన్యాయం జరిగినప్పుడు మనం పోరాడాలి. కానీ అనవసరమైన కోపం మనల్ని, మన చుట్టూ ఉన్నవారిని కూడా నాశనం చేస్తుంది. ఇది మనల్ని మనం నియంత్రించుకోలేకుండా చేసే ఒక శక్తివంతమైన అడవి గుర్రం. దీన్ని ప్రేమతో, సహనంతో, వివేకంతో మనం అదుపులో ఉంచుకోవాలి. అహంకారం, ఆఓయ్ నేను ఈ పని చేయగలను అనడం ఆత్మవిశ్వాసం. అది మంచిదే. కాని ఈ పనిని నేను మాత్రమే చేయగలను, నా అంత గొప్పవాళ్లు లేరు అనుకోవడం అహంకారం. ఈ అహంకారం అనే గుర్రం మనల్ని ఎదగనివ్వదు. ఇతరులను తక్కువ అంచనా వేస్తుంది. దీనికి వినయం, జ్ఞానం అనే శిక్షణ ఇవ్వాలి. దురాశ, ఓత్ఖ బాగా కష్టపడి తెలివితేటలతో ధనం సంపాదించాలనే కోరిక మంచిదే. కాని తప్పుడు మార్గాల్లో ఇతరులకు హాని చేసి త్వరగా ధనవంతులు కావాలనే దురాశ చాలా ప్రమాదకరం. ఇది మనల్ని తప్పు దోవ పట్టించే ఒక అడవి గుర్రం. సరైన, ధర్మబద్ధమైన కోరికలను మాత్రమే ప్రోత్సహించడం ద్వారా ఈ గుర్రాన్ని మనం నియంత్రించగలం. చూశారా, ఆ యువ శిక్షకుడు అడవి గుర్రాలను ఎలా మచ్చిక చేసుకున్నాడో? అలాగే మనం కూడా మనలోని ఈ అడవి గుర్రాలైన ఆందోళన, కోపం, అహంకారం, దురాశలను ప్రేమతో, సహనంతో, చిన్న చిన్న ప్రయత్నాలతో నియంత్రించగలం. మనం వీటిని స్నేహితులుగా మార్చుకుంటే అవి మన జీవితాన్ని మరింత అందంగా, విజయవంతంగా మారుస్తాయి. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, మనలోని ఈ భావోద్వేగాలను సరిగ్గా అర్థం చేసుకుని వాటికి సరైన దిశలో శిక్షణ ఇస్తే మన జీవితంలో సాధించలేనిది ఏది ఉండదు.
మీరంతా కూడా మీ లోపల ఉన్న ఈ గుర్రాలను మచ్చిక చేసుకోండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. మీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన, స్ఫూర్తిదాయకమైన కథల కోసం sahasra thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.